అర్జున్ అంబటి అప్పట్లో స్టార్ మా ఛానల్లో ప్రసారమైన అగ్నిసాక్షి అనే సీరియల్లో శంకర్ బాబు అనే పాత్రలో నటించి ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత బుల్లితెరకి బ్రేక్ ఇచ్చేసి వెండితెరపై కొన్ని సినిమాల్లో నటించిన పెద్దగా సక్సెస్ కాలేకపోయారు. దానితో మళ్ళీ బుల్లితెరపైనే స్టార్ మా ఛానల్లో దేవత అనే సీరియల్లో నటించారు. ఇక రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ 7లోకి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ఫైనలిస్ట్లో ఒకరిగా నిలిచారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అర్జున్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అర్జున్ భార్య పేరు సురేఖ. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. సురేఖ కూడా అడపాదడపా షోస్లో కనిపిస్తూనే ఉంటుంది. అర్జున్ బిగ్ బాస్కి వెళ్లే ముందే సురేఖ 7th month pregnant. అయితే తాజాగా అర్జున్ భార్య సురేఖకి డెలివరీ అయ్యిందట. ఈ విషయాన్ని అర్జున్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. Welcoming our lovely baby girl అంటూ పోస్ట్ చేశారు. అంతేకాదు పాపకి ఆర్కా అని పేరు కూడా పెట్టారు. అర్జున్లో ఆ, సురేఖలో కా, ఆర్కా. ఆ వార్త విన్న అభిమానులు ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.